Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మనకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి అయితే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఎలక్షన్లు గెలిచిన వెంటనే చేయూత పింఛన్గా వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతుంది. ఎప్పుడు జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు, ఎంతైతే జమ చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచింది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంకులు జమ చేయబోతుంది. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఆగస్ట్ నెలకు సంబంధించి కొంతమంది పింఛన్ అయితే జమ చేశారు, కొంతమంది జమ చేయలేదు. కాబట్టి ఆగస్ట్ నెలకు సంబంధించింది, అలానే సెప్టెంబర్ నెలకు సంబంధించి ఈ రెండు నెలలకు సంబంధించి ఒకేసారి అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు aasara pension సంబంధించిన డబ్బులు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ నేపథ్యం మరి కాసేపట్లో బ్యాంక్ ఖాతాలో ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. వృద్ధులకి, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching.